Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మొత్తానికి అమెరికా వెనిజులాను మింగేసింది. ప్రపంచానికి క్లియర్ మెసేజ్ పంపింది. నేను బాస్, ఎవడికి ఏం కావాలి, నేనే బాస్, ఎవడికి ఏం కావాలి. హమాస్ కథం, హిజ్బుల్లా సమాధి, iran syria Lebanon రక్తపు మడుగులో. రష్యా రాలేదు, చైనా కదలలేదు. తమ మిత్ర దేశాలను వాటి కర్మకు వదిలేశాయి. వెనిజులాలో మదురో మాయమయ్యాడు. చైనా వేల కోట్ల పెట్టుబడి బూడిదయింది. రష్యా మాట నీటి మూటయింది. అగ్రరాజ్యం వేట ఆగేలా లేదు. ఇప్పుడు టార్గెట్ గ్రీన్లాండ్. యూరప్ అరిచినా ప్రపంచం ఏడ్చినా అమెరికా అది లాక్కుంటుంది. ట్రంప్ ప్రపంచానికి ఒక చేదు నిజం చూపించాడు. అంతర్జాతీయ సంస్థలు కేవలం మట్టి బొమ్మలు, బలం ఉన్నవాడిదే రాజ్యమని. ఇక భారత్ వంతు. సిద్ధాంతాలు పక్కన పెట్టి ఖడ్గం పట్టాలి. బంగ్లాదేశ్ని ముక్కలు చేయాలి. రంగ్పూర్, చిట్టాగాంగ్ కోసి భారత్లో కలిపేయాలి. హిందువుల కన్నీళ్లు తుడవాలంటే హిందువుల రక్తం చిందిన చోట మన జెండా పాతాలి. వాళ్లకు అప్పుడే రక్షణ, అదే శరణ్యం. ఆ రెండు ప్రాంతాలు మన కోటలు అవ్వాలి. భారత్ వల్ల కాదా? చెప్పేది విను. ఆపరేషన్ సింధూర్లో చూసావుగా, కాదని మరి ఎలా అంటావు? అమెరికా న్యూక్లియర్ బేస్ మీద దాడి, ట్రంప్ కేవలం నోరు పారేసుకున్నాడు, ఏమీ చేయలేక. మన దగ్గర నిప్పులు కురిపించే మిసైల్స్ ఉన్నాయి. భూమి, నీరు, ఆకాశం ఎక్కడ నుండైనా అణుబాంబు దించగల సత్తా ఉంది. మొత్తం బంగ్లాదేశ్ మనకు అనవసరం. ఆ రెండు ముక్కలు చాలు. మిగతా వాళ్ళు మనతో ఉంటారా పోతారా? ఎవరికి కావాలి? మనకు అవసరం లేదు. ఢిల్లీ చీకటి గదుల్లో ప్లాన్ సిద్ధమవుతుంది, వేట మొదలవుతుంది. చరిత్ర మారబోతుందా అని అనుమానం మొదలయ్యింది. ఏదేమైనా చరిత్ర మారాలి. బెదిరిస్తే బెదిరిపోయే భారత్ కాదు, బెదిరించాలనే దేశాలను కనపడకుండా చేసే భారత్ సిద్ధమైంది అని చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.